మండపంలోకి అప్పుని పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిన కళ్యాణ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ ఇక కావ్య దగ్గరికి వచ్చి, ఇక కావ్య అనుకోకుండా అప్పు అనుకొని ఇక రూమ్లో నుంచి, అప్పు నువ్వు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు తెలుసు, కళ్యాణ్కి కూడా ఇష్టం లేదు, కాబట్టి మీ ఇద్దరికి కలిపి పెళ్లి చేసి మీ ఇద్దరిని ఒక్కటి చేస్తాను, నా మాట నమ్ము, ఎవరి గురించి ఆలోచించద్దు, నేను బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటాను, కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఎవరు చూడకుండా కారులోకి వచ్చి వెనక గుమ్మంలోంచి వచ్చేసే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అది మొత్తం విన్న కావ్యకి చాలా కోపం వస్తుంది. ఈయన ఏంటి అసలు, కనీసం అప్పుని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోని వెళ్ళిపోదామనే ఆలోచనే వచ్చింది. ఈయన సంగతి ఇలా కాదు, ఈయనకి ఒక ఒక పని చేయాల్సిందే అని చెప్పి ఇక వెంటనే కూడా హా సరే అని చెప్పి అంటుంది కావ్య. ఇక వెంటనే అమ్మయ్య అప్పు మొత్తానికి బయటకు రావడానికి ఒప్పుకుంది అని చెప్పి కారులో వెళ్ళి కూర్చొని ఎప్పుడు అప్పు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు రాజు అయితే. ఇంతలో కావ్య ఇక చీర కొంగుని మొహానికి కప్పుకొని ఇక సేమ్ ఇక అప్పులాగే వస్తుంది. ఇక రా అప్పు కూర్చో, నేను సరాసరి ఇప్పుడు ఇంటికి వెళ్ళి కళ్యాణ్ తీసుకొని వెళ్ళి నీకు కళ్యాణ్కి పెళ్లి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. సరే బావా జల్దీ పోనీ అని చెప్పి అంటుంది కావ్య. ఓకే మరదల్ అని చెప్పి ఇక రాజ్ సంతోషంగా కార్ డ్రైవింగ్ చేయబోతుంటే ఇంతలో ఇక ప్రకాశం అయితే వస్తాడు. ఆగరా రాజ్, ఎక్కడికి? పెళ్ళి నీ మరదల్ది, ఇంకెవరిదో కాదు, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావురా, చెప్పకుండా ఉంటే దారి వదలను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి అదేంటి బాబాయ్, దయచేసి దారి వదులు, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అనగానే, ఇంపార్టెంట్ వర్క్ ఉందా? ఏంట్రా ఇంపార్టెంట్ వర్క్? మనం అనుకోనే కదా మీ అత్తగారోళ్ళు మనందరినీ పిలిచింది, కరెక్ట్గా పెళ్లి టయానికి నువ్వు కనబడకపోతే బాగోదు, పద దిగు నువ్వు అని చెప్పి దిగుతూ ఉంటే వెనకనే ఉన్న కావ్య మొహం చూసి, అమ్మ కావ్య నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? నువ్వు కూడా రాజుకి చెప్పాల్సింది పోయి నువ్వు కూడా బయలుదేరి వెళ్తున్నావా? ఇద్దరు కిందకు దిగండి అనగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి వెనక అప్పు కూర్చుంటే కావ్య అంటున్నారు, కొంపతీసి బాబాయికి మతిమరుపుతో పాటు కంటి చూపు కూడా ఏమన్నా అని చెప్పి పక్కకు తిరిగి చూసేసరికి కావ్య. ఇక వెంటనే కళావతి అనగానే అవును నేనే అనగానే సరే సరే పదండి పదండి లోపలికి, ముహూర్తం టైం అయింది, ఈ టైంలో మీరు బయట ఉంటే బాగోదు అని చెప్పి ప్రకాశం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే కళావతి అసలు నిన్ను అనగానే, ఏంటండి మీరు, ఏంటి అసలు మీరు ఏమనుకుంటున్నారు, పెళ్ళి ఇంకా మూడు నిమిషాలే టైం ఉంది, ఈ లోపలే అప్పుని తీసుకొని వెళ్ళిపోదామని. ఏంటండి మీరు వేసిన ప్లాను, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేస్తారు అంతేగా మీ ప్లాను అని చెప్పి అనగానే ఇక సైలెంట్ అయిపోతాడు రాజ్.
కాల కా కళావతి, నీకు తెలియంది ఏంటంటే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు. ఆ సంగతి నాకు మొన్నే తెలిసింది. కానీ మీ అందరి గురించి ఆలోచించి కళ్యాణ్ విషయంలో తన మనసు చంపుకుంటుంది. దయచేసి ఇప్పటికైనా పెళ్ళి ఆపే ప్రయత్నం చెయ్యి అనగానే, చాలు మీరు ఈ ఒక్క మాట కూడా చెప్పకండి, నాకు తెలుసు మా అప్పు కళ్యాణ్ని ఇష్టపడుతుందని, కళ్యాణ్ కూడా అప్పుని ఇష్టపడుతున్నాడని నాకు తెలుసు. కానీ వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఇంకా మా కుటుంబం గురించి ఏవేవో చెడ్డగా మాటలు వస్తాయి. అవి నా వల్ల కాదండి, భరించడం అంతకండా కాదు. మొన్నటి వరకు డబ్బు కోసం నేను ముసుగేసుకొని మీకు పెళ్లి చేసుకున్నానన్నారు. ఇక స్వప్నక్క గురించి ఇక చెప్పనవసరం లేదు. కేవలం డబ్బు కోసమే రాహుల్తో ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అయిందని అబద్ధం చెప్పుకొని వచ్చిందని కృంగదీస్తూ ఉంటారు. ఇప్పుడు గనక మా అప్పు పెళ్లి చేసుకుంటే పెళ్లికి ముందు ఆ అనామిక వేసిన నింద నిజమైనట్టే. వీళ్ళిద్దరికీ పెళ్లికి ముందు నుంచే ఎఫ్ఐఆర్ ఉంది. ఇక అనామికకి డైవర్స్ ఇచ్చేసి ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నారని అందరూ చెరుకొక మాట అంటారు. ఆ మాటలే కాదు, అప్పుని అలాగే అమ్మని ఎన్నో మాటలు అంటారు. అవన్నీ భరించడం మా వల్ల కాదండి. దయచేసి ఈ విషయం ఇక్కడితో మర్చిపోండి. రండి, అప్పు విషయంలో మీరు ఏమన్నా సహాయం చేస్తే వచ్చి ఆశీర్వదించండి. పెళ్ళి ఆపాలన్న ప్రయత్నం ఇక నిరూప ఇక మానుకోండి అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక రాజ్ కూడా కావ్య వెనకాలే వెళ్తాడు. కళ్యాణ మండపం మీద పంతులు గారు ఇక పెళ్లి కొడుకు ఉంటారు. పెళ్లి కొడుకుతో పూజ చేయిస్తూ అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అని చెప్పి చెప్పేసరికి రుద్రాని దానిలక్ష్మి అయితే ఒక రేంజ్లో ఇక సంతోషపడిపోతూ ఉంటారు. దానిలక్ష్మి అయితే రుద్రాని నాకెందుకో అనుమానంగా ఉంది, వాడు ఇంట్లో ఉన్నాడు కానీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, కొంపతీసి వాడు ఏమన్నా ఇంట్లో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేశాడా అనగానే, ఏంటి దానిలక్ష్మి ఇంతగా అమాయకంగా ఎలా మాట్లాడతావు, తాళం వేసి తాళం నా చేతిలోనే పెట్టుకున్నాను, వాడు ఇంతలో ఎందుకు బయటకు వస్తాడు? నాకు తెలిసి అప్పు విషయంలో కొంచెం హట్ అవుతాడు కాబట్టి వాడేమన్నా డిప్రెషన్లో నిద్రపోతూ ఉండొచ్చేమో, ఫోన్ అందుకే స్విచ్ ఆఫ్ అయిందో లేదంటే వాడికి వినపడట్లేదేమో, అంతే తప్పించి నువ్వు లైట్ తీసుకో అని చెప్పి ఇక చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా అప్పు గురించి లోపలికి వెళ్తారు. ఇక స్వప్న ఒక్కసారిగా అప్పు అక్కడ లేకపోయేసరికి అప్పు కనిపించట్లేదక్క అనగానే, అప్పు ఎందుకు కనిపించదే, బయటే ఉండుంటుంది అని చెప్పి నేను చూస్తానుండు అని చెప్పి కావ్య వెళ్తుంది. ఇక గబా గబా కనకం వచ్చి, ఏంటే స్వప్న నువ్వు ఒక్కదానివి వస్తావేంటి, అప్పు ఏది అనగానే, అది కాదమ్మా అప్పు లేదు, అప్పు ఎక్కడుంది అనగానే, అదేంటే నువ్వే కదా ఇందకటి వరకు దాంతో ఉన్నావు, దానికంతా రెడీ చేసింది నువ్వే కదా అనగానే, అవునమ్మా రెడీ చేసింది నేనే, కానీ ఇప్పుడు అప్పు అక్కడ లేదు అనగానే ఒక్కసారిగా ఇక కనకం దెబ్బకి షాక్ అయిపోతుంది.
ఇంతలో దుగ్గిరాల కుటుంబానికి మొత్తం తెలిసిపోతుంది అప్పు కనిపించట్లేదని. ఇక కళ్యాణ మండపం మొత్తం కూడా ఉలిక్కి పడుతుంది. ఒక్కసారిగా ఇక విజృంభిస్తూ ఉంటుంది రుద్రాణి. ఉన్న ఉన్న ప్లేసులోంచి ఒక్కసారిగా సీరియస్గా లేచి ఇక స్పీడ్ స్పీడ్గా కళ్యాణ్కి ఫోన్ చేయడానికి మొదలు పెడుతుంది. ఇక అక్కడ తెలిసిన విషయం ఏంటంటే కళ్యాణ్ ఆల్రెడీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాడని వాచ్మెన్ చెప్పడంతో ఇంకాస్త ఇక నిప్పుల వర్షం కురిపిస్తూ స్పీడ్ స్పీడ్గా దుగ్గిరాల కుటుంబంలోంచి ఇక బయటకు వచ్చి, కనకం అప్పు కనిపించట్లేదని షాక్ అవుతున్నావేంటి? ఇదంతా నీ ప్లానే కదా, నువ్వే నీ కూతుర్ని నా కొడుకుని పంపించేశావు అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న కృష్ణమూర్తి అలాగే అందరూ కూడా, ఏం మాట్లాడుతున్నారండి, మా అప్పు కనిపించకపోయేసరికి మేమంతా వెతుకుతుంటే ఏంటి మాటలు అనగానే, అబ్బబ్బబ్బా చాలా గొప్ప డ్రామానే వేస్తున్నారే, ఇక్కడ అప్పు కనిపించట్లేదు, అక్కడ నా కొడుకు కళ్యాణ్ కనిపించట్లేదు, వీళ్ళిద్దరూ కలిసి వేచిపోయారు, వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తూ ఇక కనకం వాళ్ళ కుటుంబం గురించి చండాలంగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది దానలక్ష్మి. ఆగండి దానలక్ష్మి గారు, నోటుకొచ్చినట్టుగా ఎందుకు మాట్లాడుతున్నారు? నా కూతురు అప్పు కనిపించట్లేదు అంటే మీ అబ్బాయితోనే వెళ్ళిపోతుందని అన్ అనుకుంటారు తప్పించి ఇక వేరొక కారణమే ఉండదా? నా కూతురు పెళ్లికి అన్ని రకాలుగా ఒప్పుకొని పెళ్లి ముహూర్తం వరకు ఇక్కడ ఉన్న మనిషి ఒక్కసారిగా కనిపించట్లేదంటే ఏదో జరిగింది, నా కూతురు విషయంలో ఎవరో కావాలనే ఏదో పన్నాగం పన్నారు అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. చాలు చాలే ఊరుకో, ఇప్పుడు వరకు నువ్వు చెప్పిన కథలన్నీ బాగానే నమ్మాను, ఎంతో పౌరుషం పొడుచుకొచ్చింది, ఇక కనకం మామూలు మనిషి అయింది, అందుకే ఇక మా ఇంట్లో అప్పుని కోడలుగా పంపించదేమోనని అమాయకంగా పెళ్లికి వచ్చాను. ఛీ, మీ బుద్ధిని చూపించారు, నా కొడుకుని ఎరవేసి మొత్తానికి ఆ అప్పుకిచ్చి పెళ్లి చేయాలని ఇదిగో ఈ రకంగా పెళ్లి ఉందనగా పది నిమిషాల ముందే కూతుర్ని బయటికి పంపించేశావు, నువ్వు ఇంకా మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది దానిలక్ష్మి. కావ్యరాజ్ ఇద్దరు కూడా ఇక పిన్ని ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కళ్యాణ్ విషయంలో ఇంట్లో పెట్టి తాళం వేసి మరీ వచ్చావు, ఇప్పుడేంటి అలా మాట్లాడతావు అనగానే ఇక వెంటనే స్వప్న, అవును రాజ్ అలాగే మాట్లాడుతుంది, ఎంతసేపు ఈవిడ గారికి మా కుటుంబం మీద ఎప్పటి నుంచో పగ, అందుకే ఎంతసేపు మాదే తప్పని వర్ధిస్తుంది తప్పించి తన వైపు నుంచి ఏ తప్పు లేదని ఉంటుంది. ఇంట్లో నీ కొడుకు కనిపించట్లేదు అంటే ఇక్కడ అప్పుని కళ్యాణే వచ్చి తీసుకుని వెళ్ళిపోయాడని అనుకోవచ్చు కదా, అప్పుడు కళ్యాణ్ చేసిందే తప్పని అనుకోవచ్చు కదా, అయినా తప్పని అన్నను, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారు కాబట్టి ఇద్దరు కలిసి వెళ్ళిపోయారేమో, అందులో తప్పైతే నాకైతే కనిపించట్లేదు అని చెప్పి స్వప్న అంటుంది.
ఇక ఆ మాటలకి ఒక్కసారిగా అవునవును నీకెందుకు తప్పుగా అనిపిస్తుంది? నువ్వు పెళ్లికి ముందే లేచిపోయి వెళ్ళిపోయిందానివి, నీకెందుకు తప్పుగా అనిపిస్తుంది? మా కుటుంబంలో ఇప్పుడు వరకు చేయని తప్పు ఇంట్లో నుంచి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడమే. ఇక ఆ విషయంలో కళ్యాణ్ ఈ రకంగా చేశాడు అంటే ఇదిగో ఈ తల్లి మా ఈ తల్లి వల్లే. ఇక్కడ నుంచొని కా మొత్తం చోద్యం చూస్తున్నావా కావ్య? నువ్వు అనుకున్నది సాధించావు కదా, నీ చెల్లిని ఏదో రకంగా అంటగట్టాలనుకున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా ఇక కనకం కృష్ణమూర్తి ఇక అక్కడికక్కడే నోటి వెంట మాట రాని పరిస్థితి. ఇక పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా అప్పు క్యారెక్టర్ గురించి అప్పు గురించి తలకొక మాట అంటూ ఉంటారు. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తల్లి తండ్రి ముగ్గురు కూడా అప్పు అక్కడ కళ్యాణ మండపం మీద కనబడకపోయేసరికి, అలాగే ఇక ధాన్యలక్ష్మి వేసిన నిందలకి మొత్తానికి వాళ్ళకు కూడా చాలా వరకు అవమానంగానే అనిపిస్తుంది. ఇక వెంటనే పెళ్లి కొడుకు తండ్రి, ఏంట్రా ఇంకా చూస్తున్నావు, ఇంత అతి మంచితనం మంచిది కాదు, ఆ అమ్మాయిని ఇక అన్ని విధాలుగా మన ఇంటి కోడలుగా చేసుకుందామని మనం అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి చివరాఖరికి ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోయింది. ఈ రోజుల్లో ఈ రకంగానే అందరూ చేస్తున్నారా, పెళ్ళికి వరకు వచ్చినప్పుడు పెళ్ళికు పె అమ్మాయికే పెళ్లి అమ్మాయి ఒక్కదానికే జీవితం నాశనం అవ్వదు, ఇదిగో ఇలా అబ్బాయిల జీవితాలు కూడా నాశనం చేసేస్తారా. ఈ కుటుంబం గురించి ఎప్పుడు కూడా ఇలా అనుకోలేదు, అందుకే ఆ అనామిక టీవీల వరకు వెళ్ళింది. ఇప్పుడు అర్థమవుతుంది ఆ అప్పు ఆ కళ్యాణ్ ఇద్దరు కూడా కన్ను కప్పి ఎన్ని చేశారో ఏమో అని చెప్పి ఇక అనుకుంటూ వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక ఆగమని కావ్య అంటుంటే చాలు ఊరుకోమ్మా, ఏ మొహం పెట్టి ఆగమంటావు, ఇక్కడ పెళ్లి కూతురు లేదు, పెళ్లి కూతురు ఎవరితో వెళ్ళిపోయిందో తెలియదు, ఇవన్నీ జరుగుతుంటే నా కొడుకు ఒక్కడు బాగా తేరగా కనపడ్డాడా ఇక్కడ కూర్చొని అప్పు కోసం ఎదురు చూడ్డానికి, లేదంటే ఆమంత అప్సరస ఇంకెవరూ లేరా, పదరా పద అని చెప్పి ఇక పెళ్లి కొడుకైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొత్తానికి పెళ్లికి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా కావ్య ఇక అందరూ కూడా అప్పు గురించి కళ్యాణ్ గురించి ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితి. ఇక అప్పుడు కళ్యాణ్ అప్పు ఇద్దరు కారులో దిగుతారు. ఒక్కసారిగా ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది కుటుంబం అంతా కూడా. పసుపు దండలతో పసుపు బట్టలతో ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని కళ్యాణ మండపానికి తీసుకొని వస్తాడు కళ్యాణ్ అయితే. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, రే కళ్యాణ్ ఏంట్రా ఎంత పని చేశావు, కనీసం తల్లి అనేదా తల్లి తండ్రి లేరనుకున్నావా, లేకపోతే ఇక తల్లి నీకు అవసరం లేదనుకున్నావా, నువ్వు ఈ అప్పుని పెళ్లి చేసుకుంటావా, నువ్వు నాకు మాట ఇచ్చావు, ఏమిచ్చావురా, ఇల్లు దాటి బయటకు రాను, అప్పు పెళ్లికి అడ్డు రాను అని చెప్పి ఇంత పని చేస్తావా, నువ్వు ఇంత ఘోరంగా మారిపోవడానికి ఇదిగో ఈ కావ్యనే కారణం, ఈ కావ్య వల్లే నా కొడుకు ఇంతకు తెగించాడు అని చెప్పి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. చాలు చాలమ్మా, ఎక్కువ మాట్లాడద్దు, అమ్మవి కాబట్టి అరుపుతోనే సరిపెడుతున్నాను.
ఎందుకమ్మా గొంతు చించుకొని అరుస్తున్నావు? నువ్వు చేసింది, నువ్వు ఏం చేసావు? నాకు తాళం వేశావు. ఇంట్లో నన్ను ఇంట్లోనే ఉంచేసి ఇక్కడ అప్పు పెళ్ళి జరిగిపోతే సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేదానివి అంతే కదా. కానీ నేను గనక ఇంట్లోనే ఉండిపోయి ఉంటే ఈరోజు నీ కొడుకు ఈ రకంగా వచ్చేవాడు కాదు. నువ్వు సంతోషంగా ఇంటికి వచ్చేసరికి నీ కొడుకు ప్రాణం లేకుండా పడుండేవాడు అనగానే ఒక్కసారిగా ఇందిరాదేవి, రే కళ్యాణ్ ఏంట్రా మాటలు అని చెప్పి అంటూ ఉంటే, అవునానమ్మా, నిజానికి నా మనసు ఎన్ని విధాలుగా ఆలోచించిందో. ఆ ఒక పక్క అమ్మకి ఇష్టం లేదు, ఒకవైపు ఏదో విధంగా అప్పుకి పెళ్లి జరిగిపోతే బాగుండని అప్పు తల్లిదండ్రులు. అలాగా నా ప్రేమని అప్పు ప్రేమని ఎవరు అర్థం చేసుకున్నారు? ఎవరు అర్థం చేసుకోలేదు, ఒక అన్నయ్య తప్ప. అన్నయ్య ఎంతగానో పొద్దున్నుంచి నన్ను అలాగే అప్పుని కలపడానికి ఎంత ప్రయత్నం చేశాడు. నిజానికి అన్నయ్య చెప్పిందే కరెక్టు. ఎవరి గురించి అందరి గురించి ఆలోచించి మన ప్రేమని త్యాగం చేస్తే చివరాఖరికి మన జీవితాల్లో ఏడుపే మిగులుతుంది. ఆ మాట గుర్తుకొచ్చే ఇదిగో ఈ రకంగా చేశాను. ఇందులో అప్పుది కానీ అప్పు తల్లిదండ్రులకు కానీ నిందించడానికి మీరెవరమ్మా? నిజానికి అప్పుని ఏరు కోరి పెళ్లి చేసుకుంది నేను. అప్పు కావాలని అప్పుని పెళ్ళుందరగా పది నిమిషాల ముందు అప్పుతో మాట్లాడతానని ఇక అప్పుని తీసుకొని వెళ్ళింది నేను. అలాంటప్పుడు అప్పు మీద నిందలేయడానికి నీకెలా వస్తుంది నోరు? నీ కొడుకు చేసిన తప్పుకి అవతల మనుషుల్ని నిందించడానికి ఏ రకంగా నువ్వు మాట్లాడతావు చెప్పు? ఇప్పుడు చేసింది నేనే, అప్పు పెళ్లి చేసుకుంది నేను, అప్పుని పెళ్లి పీటల మీద నుంచి తీసుకొని వెళ్ళింది నేను. ఇప్పుడు ఏ శిక్ష వేస్తావో వెయ్యి అనగానే దెబ్బకి దాని లక్ష్మి ఒక్కసారిగా, అంటే ఏమనుకుంటున్నావురా, నీకు అప్పు పెళ్ళి అయిపోయింది, ఇక మాతో సంబంధం లేదు అని చెప్పి బరితెగించి మాట్లాడుతున్నావా? అయినా దీంట్లో ఏం చూసి నచ్చావు? ఇది ఒక సాంప్రదాయాలు తెలియవు, ఏమీ తెలియవు. చూసావు కదా, పెళ్ళి కూడా ఈ జుట్టుతోనే చేసుకుంటుంది. అలాంటిది దాంతో నువ్వు జీవితాంతం భరించగలవా? ఇలా కుటుంబమే ఒక మాయ కుటుంబం. ఈ కుటుంబంలో పడిన వాళ్ళకి ఇక పుట్టుగతులే ఉండవు. మొన్నటి వరకు రాజ్ కూడా ఈ కుటుంబంలో అమ్మాయిని చేసుకొని ఏం సుఖపడ్డాడు? ఇప్పటి వరకు రాజ్ జీవితంలో సంతోషమే లేదు. అలాగే రాహుల్, రాహుల్ని కీలుబొమ్మను చేసి ఆడిస్తూ ఉంటుంది ఈ మహాతల్లి. ఆల్రెడీ అత్తని నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఈ కుటుంబంలో అంతా మాయరా, ఈ కుటుంబం వాళ్ళని చేసుకుంటే మన కుటుంబానికి మిగిలేది చెప్పే. వీళ్ళు ఆస్తి కోసం ముగ్గురు అక్క చెల్లెళ్ళు ప్లాన్ చేసి మన దుగ్గిరాల కుటుంబంలోకి వచ్చి ఆస్తి కోసం ఇదిగో ఈ రకంగా నటిస్తున్నారు తప్పించి వీళ్ళవి నిజాయితీ అయిన ప్రేమలే కాదు, వీళ్ళ జీవితాలే ఒక అబద్ధాలు అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది ధాన్యలక్ష్మి. ఏం మాట్లాడుతున్నావండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా మీ మనసుకి ఎప్పుడు కూడా ఇదిగో ఇలాంటి చెడ్డ మాటలే వస్తాయి. మంచివి మీరు ఎప్పుడు కోరుకున్నారు? మా చెల్లి గురించి నా గురించి మీరెవరండి డిసైడ్ చేయడానికి? ఈ పెళ్లి విషయంలో మేము ఎంతగానో మా అప్పుకి వేరొక సంబంధం తెచ్చి పెళ్లి చేయాలనుకున్నాం. కానీ ఇక్కడ జరిగిందే వేరు. అదంతా కూడా నేనే చేశానని కవిగారు అంత గట్టిగా చెప్తున్నా కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా మా కుటుంబం మీద పడిపోతారేంటి? మేము ఒకళ్ళం బాగా తేరగా దొరుకుతున్నాం కదా అని చెప్పి కావ్య అంటూ ఉంటే, చాలు ఊరుకో, నువ్వు మాట మార్చొద్దు, నువ్వు ఒక నువ్వు ఎలాంటి దానివంటే ఇక ఊసర వెళ్ళేదానివి. ఆల్రెడీ అనామికని ఏదో రకంగా తప్పించేసి కళ్యాణ్ని ఒంటరి వాడిని చేసి ఎమోషనల్గా వాడికి అప్పుని దగ్గర చేశావు. ఇక నిజం చెప్పాలంటే నీకు ఫస్ట్ నుంచి నా కొడుకు అనామిక కలిసి ఉండడం ఇష్టం లేదు, అందుకే వాళ్ళిద్దరినీ విడదీశావు అనగానే, చాలు చాలు ఊరుకోమ్మా, ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. అసలు నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? వదిన గురించి నీకు తెలియని విషయం ఈరోజు చెప్తాను. అనామికకి నాకు పెళ్లి జరగకూడదని ఇక అందరి ముందు పంతులు గారే చెప్పారు. కానీ నువ్వు కూడా ఒప్పుకున్నావు. వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఇంట్లో వాళ్ళకి ప్రమాదమేమో, అందుకని చెయ్యొద్దు అన్నావు. గుర్తుందా అమ్మా? నేను ప్రేమిస్తున్న అనామికని నన్ను దూరం చేయడానికి ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ చేస్తానన్నావు. కానీ కావ్య వదిన అదే కాదమ్మా, నిజంగా అప్పుని నాకు దగ్గర చెయ్యాలి అనుకుంటే ఆ ఆ విషయంలోనే అప్పుడే చెప్పేది. ఇక కానీ వదిన అలా చేయలేదమ్మా, మొక్కని మార్చి అనామికకి నాకు పెళ్లి జరిగేలా చేసింది. నిజానికి నిజంగా అప్పుని నా జీవితంలోకి రప్పించాలనుకుంటే వదిన ఒక్కరోజు ఒక్క మాట చాలమ్మా, అప్పు మెడలో తాళి కట్టడానికి నేను ఎప్పుడో సిద్ధం. కానీ వదిన ఎప్పుడూ అలా ప్రవర్తించలేదు. ఇంకా తప్పని కుటుంబ గౌరవం గురించి ఇలాగే నువ్వు పెళ్లి చే నువ్వు ఎవరినైతే ఇష్టపడి చేస్తావో ఆ అమ్మాయినే చేసుకోమని నా దగ్గర మాట తీసుకుంది. వదిన నన్ను క్షమించండి, మీకు ఇచ్చిన మాట నేను నెరవేర్చలేకపోతున్నాను. కానీ నా మనసులో ఉన్న అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను. అప్పుని నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను. మీ అందరికీ తెలియని నిజం ఏంటంటే అప్పు కూడా నన్ను ఎంతగానో ప్రేమిస్తుంది. అందుకే ధైర్యం చేసి వేరొక చోటకు తీసుకెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చాను. నన్ను అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక తన వర్షన్ తను చెప్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఒక్కసారిగా అప్పు వచ్చి, అమ్మా నన్ను క్షమించు, పెళ్లి పీటల మీద స్వప్నక్క వెళ్ళిపోయిన రోజు నేను చాలా బాధపడ్డావు, అలాగే మనం అంతా బాధపడ్డాం. అన్నీ తెలిసి తెలిసి పెళ్ళి ఉందనగా పది నిమిషాల పాటు ఇంట్లో నుంచి కనబడకుండా వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకొని వచ్చాను. కానీ నేను ఏమీ చేయలేని పరిస్థితి అమ్మా. నిజానికి నా మనసు నా ఆధీనంలో లేదు.
కవిని నేను ప్రేమించాను, కవినే నా మనసు కోరుకుంటుంది. ఆ పెళ్లి కొడుకుని పెళ్లి చేసుకున్న ఆ పెళ్లి కొడుకు నేను మోసం చేసినట్టే కదమ్మా. మనసులో ఒకరిని పెట్టుకొని ఆ అతనితో తాళి కట్టించుకుంటే ఇక నేను అతనితో కాపురం ఎలా చేయగలుగుతాను? అందుకే అన్ని విధాలా ఆలోచించాను. నిజానికి నా గురించి నేను స్వార్థంగా ఆలోచించుకొని వెళ్ళిపోయానమ్మా, నన్ను క్షమించు అని చెప్పి ఇక కనకం అలాగే కృష్ణమూర్తి కాలు పట్టుకుంటుంది అప్పు. ఇక కృష్ణమూర్తి లేపి, నువ్వేమీ తప్పు చేయలేదు, నిజానికి నీ స్థానంలో ఇంకొకరుంటే ఎప్పుడో వెళ్ళిపోయి పెళ్లి చేసుకునేవాళ్ళు, కానీ నువ్వు మాత్రం మా గురించి ఇంట్లోనే ఉండిపోయి చివరాఖరికి నీ గుండెల్లో ఎంత బాధని మోసావో, చివరాఖరికి పెళ్లి చేసుకున్నావు, నువ్వేమీ తప్పు చేయలేదులేమ్మా అని చెప్పి ఇక కృష్ణమూర్తి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇంటికి పెద్దవాళ్ళైన ఇందిరాదేవి, సీతారామయ్య ఇద్దరు కూడా అప్పు కళ్యాణ్ని పట్టుకొని, మీ ఇద్దరికి చూడముచ్చటైన జంట, ఇద్దరిని మనం కలిపామని మనం అనుకుంటాం, కానీ బ్రహ్మదేవుడే అక్కడ రాసి పంపిస్తాడు కాబట్టి అక్కడే పెళ్ళిళ్ళు నిశ్చయమైపోతాయి. ఇక్కడ మనం కేవలం తాళి బొట్టుని కట్టి పెళ్ళి అని చెప్తాం. చూడు ధాన్యలక్ష్మి, మొండితనానికి పోయి కొడుకు పెళ్లి గురించి ఇంకా ఎక్కువ ఆలోచించద్దు. వాడికి మనస్ఫూర్తిగా అప్పు అంటే ఇష్టమని చెప్తున్నాడు కాబట్టి, అప్పుతో వాడి జీవితం బాగుంటుందని చెప్తున్నాడు కాబట్టి ఒక తల్లిదండ్రులుగా వాడిని ఆశీర్వదించు. అంతకు మించి నువ్వు చేయాల్సింది ఇంకా ఏమీ లేదు. వాడేమీ చిన్న పిల్లవాడేమీ కాదు. వాడి జీవితం గురించి వాడికి ఆల్రెడీ ఒక తప్పు జరిగింది. ఆ తప్పు గురించి వాడు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అత్తయ్య గారు మీరు ఎన్ని చెప్పినా నేను వింటాను, చేస్తాను. ఇంటికి పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా ఏ విషయంలో అయినా మీరు చెప్పండి, నేను ఏ విషయమైనా ఒప్పుకుంటాను. కానీ ఈ అప్పుని మాత్రం ఇంటి కోడలుగా నేను అస్సలు ఒప్పుకోలేను. మీరందరూ కలిసి కళ్యాణ్ని చిన్నప్పటి నుంచి బాగా పెంచారు, పెద్ద చేశారు కాబట్టి వాడి బాగోగుల గురించి మీరు బాగానే ఆలోచిస్తారు. కానీ వాడిని పెంచి పెద్ద చేసి కనింది నేను, వాడి జీవితం గురించి ఆలోచిస్తాను. వీడికి అనామిక ఎంత కరెక్ట్ కాదో ఈ అప్పు కూడా కరెక్ట్ కానే కాదు. వీడి జీవితం వేరు, ఈ అమ్మాయి జీవితం వేరు. వీడు వీడి మనస్తత్వం సున్నితం, మరి ఈ అమ్మాయి చాలా బలాదూరు. పెద్దంతరం చిన్నంతరం లేకుండా మొహం మీదే మాట్లాడి నిజం చెప్పాలంటే కొట్టొచ్చే రకం. అలాంటప్పుడు వీళ్ళిద్దరికీ ఎంతకాలం సుఖంగా ఉంటారో నేను చూస్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నా చేతులతో నేను ఆశీర్వదించలేను అని చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి.
ఇక మొత్తానికైతే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఏంట్రా కళ్యాణ్, నేను ముందు నుంచే చెప్తూనే ఉన్నాను కదరా, పెళ్ళి కావాలి అంటే ఖచ్చితంగా నేను సహాయం చేసి మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని, చివరి వరకు ఎందుకురా ఇలా చేసావు? పోనీలే, ఏదైతేనే నా తమ్ముడు మొత్తానికి అప్పు మెల్లో తాళిని కట్టాడు, అంతే చాలు అని చెప్పి ఇక సంతోషపడతాడు రాజైతే. కావ్య సైలెంట్ అయిపోతుంది. వదినా, నువ్వు ఎంతగానో నా విషయంలో ఎన్నో మంచి విషయాలు నాకు చెప్పావు, కానీ అప్పు విషయంలో మాత్రం నువ్వు చెప్పిన విషయం నాకు నచ్చలేదు. ఎంతైనా అప్పు మనసులో నేనున్నప్పుడు, నా మనసులో అప్పు ఉన్నప్పుడు మేమిద్దరం పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ కదా వదినా. అందుకే నీ మాటని పక్కన పడేసి అప్పుని పెళ్లి చేసుకుని వచ్చాను, నన్ను క్షమించొదినా అనగానే, వద్దు కవిగారు, క్షమించమని మీరు అడగడం ఏంటి, నిజానికి నేనే మిమ్మల్ని అడగాలి. నిజానికి అప్పు మిమ్మల్ని ప్రేమిస్తుందని నాకు అస్సలు తెలీదు. అలాగే మీరు కూడా అప్పుని ప్రేమిస్తున్నారని ఒక్క విషయం కూడా నాకు చెప్పలేదు. అలాంటప్పుడు నేను మీ ఇద్దరి పెళ్లి జరగాలని ఎందుకు కోరుకుంటాను? మీ అన్నయ్య చెప్పినా నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు మీ ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోవడమే కాదు, గొడవలు లేకుండా సంతోషంగా జీవితం సాగించాలి అని చెప్పి ఇక అంటుంది కావ్య. మొత్తానికైతే ఇక కనకం అలాగే కృష్ణమూర్తి, ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడతారు కళ్యాణ్ అప్పుని చూసి. ఇక ఇద్దరు కూడా ఇంటికి బయలుదేరుతారు. ఇక పెళ్లి సక్రమంగానే అయిపోయింది కాబట్టి ఇక రిసెప్షన్ అయితే మనం అందరికీ ఏర్పాటు చేసుకొని కళ్యాణ్ రిసెప్షన్ ద్వారా మన అందరి బంధువుల దగ్గర వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందని మనం తెలివించాలి కదా అని చెప్పి ఇక వెంటనే రిసెప్షన్ ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక ఇంటికి వెళ్ళిన జంటని ఆశీర్వదించమని ఇక కనకం సారీ ఇక దానలక్ష్మికి ఇక కాళ్ళకి దండం పెడితే దూరంగా వెళ్ళిపోతుంది. చెప్పాను కదా, ఈ ఇంట్లో నేను ఒక అతిథిలాగా ఉండడమే తప్పించి మీకు నేను ఇదేమీ ఎందులోనూ కాదు, ముఖ్యంగా అప్పు నా కోడలే కాదు అని చెప్పి కనకం కావ్యని అపర్ణాదేవి ఏ విధంగా దూరం పెడుతుందో సేమ్ టు సేమ్ అప అప్పు విషయంలో దానిలక్ష్మి కూడా అలాగే చేస్తుంది. కానీ ఇక్కడ మాత్రం కళ్యాణ్ అప్పుని గుండెల్లో పెట్టుకొని ఇక చూసుకుంటూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో అప్పు కళ్యాణ్ పెళ్లి జరిగి సంతోషంగా దుగ్గిరాల కుటుంబానికి చేరుకుంటారు. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.